బనగానపల్లె నియోజకవర్గంలో వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థి కాటసాని రామిరెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రచారంలో భాగంగా అవుకు మండలం రామవరం గ్రామంలో కాటసాని రామిరెడ్డి మాట్లాడుతూ ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి ఎమ్మెల్యేగా తనను నంద్యాల పార్లమెంట్ అభ్యర్థి పోచా బ్రహ్మానందరెడ్డిని గెలిపించాల్సిందిగా ఓటర్లను అభ్యర్థించారు. పార్టీలకు, కులాలకు, మతాలకు అతీతంగా ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందించామన్నారు. ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా గెలిపించాలని ప్రజలను కోరారు. అదేవిధంగా మెట్టుపల్లె, ఓబులాపురం, సింగనపల్లె, శివవరం తదితర గ్రామాలలో పర్యటించి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జడ్పీ చైర్మన్ ఎర్రబోతుల పాపిరెడ్డి, కాటసాని తిరుపాల్ రెడ్డి, చెల్లా విఘ్నేశ్వరరెడ్డి, దుగ్గిరెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి, కునుకుంట్ల రామన్న, వాయునంద్ రెడ్డి, వాయునంద్ గౌడ్, రామవరం సర్పంచ్ మనోహర్ పాల్గొన్నారు.
ఈ యొక్క ఎన్నికల ప్రచార నిమిత్తం ఈ గ్రామానికి రావడం జరిగింది. ఈ గ్రామానికి వైఎస్ఆర్ పార్టీ నాయకులు మన ఎర్రబోతుల పాపిరెడ్డి గారు, విఘ్నేశ్వర రెడ్డి గారు, సోదరుడు తిరుపతి రెడ్డి గారు, అదేవిధంగా మన రవీంద్రనాథ్ రెడ్డి గారు, ఇంకా విక్రాంత్ రెడ్డి గారు, రామవరం నుంచి మెట్టుపల్లి, మరి అదేవిధంగా గం టెంపుల్ దగ్గర నుంచి కోనాపురం రస్తాలు మీరు రోజు తిరుగుతూ ఉన్నారు కాబట్టి ఆ రోడ్డు గతంలో ఎనిమిది కోట్ల రూపాయలు శాంక్షన్ చేస్తే ఐదు సంవత్సరాల పాటు మన గవర్నమెంట్ లేకపోవడం, మనం ఓడిపోవడం ఓడిపోవడం జరిగింది. ఈ యొక్క మాజీ ఎమ్మెల్యే బీసీ జనార్దన్ రెడ్డి రోడ్డు పనులను అడ్డుకోవడం జరిగింది. ఏదేమైనప్పటికీ కూడా ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ నేను ఎమ్మెల్యేగా గెలవడం, మరి అదేవిధంగా మీ అందరి ఆశీర్వాదంతో.